कुरु त्वं कल्याणम् आरोग्यं धनसम्पदः शत्रुबुद्धि विनाशाय दीपज्योतिर्नमोऽस्तु ते, दीपज्योतिर्नमोऽस्तु ते, दीपज्योतिर्परब्रह्म।
స్వాగతం శుభ స్వాగతం అథ స్వాగతం శుభ స్వాగతం ఆనందమంగళ మంగళం ఆనందమంగళ మంగళం మితప్రియం భారత భారతం. స్వాగతం శుభ స్వాగతం అథ స్వాగతం శుభ స్వాగతం. నిత్య నిరంతరతానవతా మానవతా సమతా మమతా సాధక పార్థ మనోరథతా जो मिला नहीं सकता. శాశ్వత సుమిత రథ ఇతి శుభం శాశ్వత సుమిత హిత హిత శుభం ఆనంద మంగళ మంగళం మిత ప్రియం భారత భారతం. స్వాగతం శుభ స్వాగతం అథ స్వాగతం శుభ స్వాగతం.
ఏడు సంవత్సరాలు దాటి ఎనిమిదిలో అడుగుపెట్టినటువంటి సందర్భంగా జనగాంలో ఏర్పాటు చేసినటువంటి రాష్ట్ర కార్యవర్గం, అదేవిధంగా మహిళా సదస్సు, ఈ సమావేశానికి అధ్యక్షత వహిస్తున్నటువంటి సంఘ అధ్యక్షులు పెద్దలు గౌరవనీయులు రామప్రసాదరావు గారు, రాష్ట్ర కార్యవర్గ ఉపాధ్యక్షులు ఉపాధ్యాయ సారీ నేను ఉపాధ్యాయుని కాబట్టి రాష్ట్ర కార్యవర్గంలో ఉన్నటువంటి మహిళా సోదరిమణులు, మరి పారిశ్రామికంగా కూడా వేత్తలు దీంట్లో పాల్గొనడం చాలా ఆనందం, హర్షణీయం. వివిధ జిల్లాల నుంచి విచ్చేసినటువంటి పెద్దలందరికీ స్వాగతం. పెద్దల ఐదు సంవత్సరాల క్రితం రామప్రసాదరావు గారు హైదరాబాద్లో ఒక మా బంధువు ఇంట్లో పరిచయం అయ్యారు. ఆనాడు వారి ఇంట్రడక్షన్ వారు ఎవరికో నలుగురే ఉన్నారు, నాతో ఐదుగురం అయినా. అప్పుడు వారు ఒకటే చెప్పారు, నాకు నచ్చినటువంటి అంశం ఒకటే ఏంటంటే, మరి అన్ని కేటగిరీస్కు అన్ని వర్గాలకు సంఘాలు ఉన్నాయి, కుల సంఘాలు ఉన్నాయి. మనకు కులము బలము, ధన బలము, ఏ బలము లేదు. మరి మనల్ని ఎవరు గుర్తించేటువంటి పరిస్థితి లేదు. మరి నేను ఒక ఆలోచన చేస్తున్నా, మీరంతా కూడా నా వెనక రావాలి, కలిసి రావాలి. ఒకనాడు నాకు కూడా రెండు వందల ఎకరాలు ఉండే, అంటే నాకంటే మా తాతగారికి రెండు ఎకరాలు కూడా లేదు. ఒకనాడు ఊళ్ళో అద్భుతమైనటువంటి మరి మన ఏలుబడి పాలన ఉండే. అవన్నీ మనకు గత కాలపు స్మృతులుగా గుర్తులుగా మిగిలిపోయినాయి. ఏదో చదువుకున్నాం కాబట్టి ఈ మాత్రమైనా కూడా ఒక ప్రకాశవంతమైనటువంటి జీవితాన్ని గడుపుతున్నాం. ఆ చదువు అనేటువంటి విద్య అనేటువంటి ఆ సరస్వతి అనుగ్రహంతో మనం ఈనాడు ఉన్నాం. కానీ మనలాగా ఎందరున్నారు? మన కన్నడం వర్గానికి చెందినటువంటి వాళ్ళు చాలా మంది, నేను పేరు చెప్పను కానీ మిర్చి పండ్లు మిర్చి అమ్ముకునేటువంటి వాళ్ళు నాకు తెలిసి అన్నయ్య అని ఒకసారి నాకు పరిచయం, నేను ఎవరని చూశాను. అన్నయ్య నేను నేను ఇంత ఫలానా ఇక్కడ ఏంటి నువ్వు అంటే ఏం చేయాలి, నాకు ఏ పని లేక ఇట్లా ఉన్నాను అంటే నేను ఏదైనా బ్యాంక్ మేనేజర్ చెప్తాను, నువ్వు ఏదైనా సెల్ఫ్ హెల్ప్ గ్రూప్ కింద నీకు చేస్తానని చెప్పి కొంత నేను సపోర్ట్ చేయడానికి ప్రయత్నిస్తే ఆయన రాలేదు. అంటే అటువంటి వాళ్ళు నా దృష్టికి వచ్చినటువంటి వాళ్ళు కొంతమంది అయితే ఈ తెలంగాణ రాష్ట్రం అంతా మరి ఎంతమంది ఉన్నారు అనేటువంటి విషయం మీ మీ జిల్లాల్లో మీకు బాగా అవగతమవుతుంది, తెలుసుకుంటారు. మన దగ్గర బంధువుల్లో కూడా పేదవాళ్ళు చాలా మంది ఉన్నారు. మరి వాళ్ళను మనమేమన్నా దగ్గర తీస్తున్నామా, మరి వాళ్ళను మనమేమన్నా చేయూతనిస్తున్నామా అంటే మరి మనకు కూడా ప్రశ్నార్థకమే. ఆ ప్రశ్నకు మనము మనకున్న దాంట్లో మనం చేసేటువంటి పరిస్థితి కూడా మరి ఈనాటికి మనకు లేదు అనేటువంటి అంశం మన అందరికీ కూడా తెలుసు. కానీ ఇక ముందైనా కూడా మనం సంఘటితంగా ఉండి ప్రభుత్వం ద్వారానైనా కూడా మనం
పెట్టి ఏడు సంవత్సరాలపై రెండు వందల రోజులు అవుతుంది. ఇంకొక నూట అరవై ఐదు రోజులు అయితే ఎనిమిది సంవత్సరాలు అవుతుంది. ఇది అర్ధ శతాబ్ది సంఘటన కావాల్సింది. కానీ ఇప్పటి వరకు ఇట్లాంటి భారీ సభలు రండి, భారీ సభలు నలభై తొమ్మిది, ఇది నలభై తొమ్మిదవ సభ. దాదాపు నాలుగు వందల కార్యక్రమాలు చిన్న పెద్ద చేసిన ఇది భారీ సభలో మాత్రం నలభై తొమ్మిది.
అయితే యాభైవది అయ్యేది, ఇది నలభైవ నలభై తొమ్మిదవ సభ. జిల్లా కేంద్రాల్లో ఇలాంటి సభ నిర్వహించడం చాలాసార్లు జరిగాయి. దాదాపు పాత పది జిల్లాల్లో అతిపెద్ద సభలు నిర్వహించారు. తెలంగాణ కరణం నియోగ సంఘం ఏ బ్రాహ్మణ సంఘానికి వ్యతిరేకం కాదు. నా పాత్రికేయుడిగా నలభై ఏళ్ల జీవితంలో ఆంధ్రభూమి నుంచి ప్రారంభమైన నా ప్రస్థానం ఆంధ్రప్రభ, ఇండియన్ ఎక్స్ప్రెస్, ఆంధ్ర జ్యోతిలో వివిధ హోదాల్లో పనిచేసే అదృష్టం రావడం, మాజీ ముఖ్యమంత్రి శ్రీ కేసీఆర్ గారు నిర్వహించిన నాలుగు చండీ యాగాల్లో ఒక పబ్లిక్ రిలేషన్ అధికారిగా పనిచేయడం వల్ల ఆ రోజు నాకు ఈ బ్రాహ్మణ సంఘం స్థాపించాలనే తపన వచ్చింది. ఎందుకంటే వైదిక ప్రపంచం కానీ వైష్ణవ ప్రపంచం కానీ మాకు ఎప్పుడు ఏ సంఘంతో కానీ ఎప్పుడూ విభేదాలు లేవు. కానీ తెలంగాణ కరణం నియోగ బ్రాహ్మణ సంఘం పెడుతున్నప్పుడు చాలా విమర్శలు ఎదుర్కొన్నాను. ఎందుకు ఎదుర్కొన్నానంటే అంతా బ్రాహ్మణిజమే కదా, ఈ కరణాలకు కొత్త సంఘం ఎందుకు అంటే బాగా చిక్కిపోయి బ్రాహ్మణుల్లో అణగారిన వర్గాలు ఏంటంటే కరణం బ్రాహ్మణులు అనే ఆలోచన నాకు తట్టి, మేము లౌకికవాదులం కాబట్టి పూజా పురస్కారం రావు కాబట్టి ఎప్పుడైతే పటవారీ వ్యవస్థ ఎత్తేసారో అప్పటి నుంచి మా బతుకులు చెల్లాచెదరైపోయి పట్టణాల బాట పట్టాయి కాబట్టి వాళ్ళందరినీ ఒక చోట చేర్చాలనే తపన నాకు మొదలైంది. ఒక పాత్రికేయుడిగా దేశమంతా తిరుగుతున్నప్పుడు ప్రతి దగ్గర బ్రాహ్మణ ఆవేదన వాళ్ళ ఆలోచన చూస్తుంటే బాధేసింది. ఉత్తరప్రదేశ్లో నేను ఢిల్లీలో పనిచేస్తున్నప్పుడు బ్రాహ్మణ సంఘాలు ఎంత పటిష్టంగా ఉన్నాయంటే అప్పటి ముఖ్యమంత్రి మాయావతి గారు ముఖ్యమంత్రి కాలేదు అప్పటికి, బ్రాహ్మణుని కలుపుకుంటేనే ఉత్తరప్రదేశ్ అధికారంలోకి వస్తారని బ్రాహ్మణ బహుజనులను కలుపుకొని అధికారంలోకి వచ్చారు. ఇప్పుడు కూడా బ్రాహ్మణ శక్తి ఎంత గొప్పగా ఉందంటే దేశవ్యాప్తంగా మా అస్తిత్వ పోరాటం జరుగుతుంది. అట్లాంటి దిశలో ఈ ఎనిమిదేళ్ల నుంచి నాకు సహకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరు నా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. చూడండి.
మెమరీ గేమ్ స్టార్ట్ అయిందండి. చాలా చక్కగా ఉత్సాహంగా పాల్గొంటున్నారు మహిళామణులు. తెలంగాణ కరణం నియోజక బ్రాహ్మణ సంఘం ఆధ్వర్యంలో ఒక కుటుంబ సమ్మేళనం జరుగుతుంది. ఈ కార్యక్రమం భాగంగా మొదట ఆటలు ప్రారంభమయ్యాయి. ఈ ఆట పేరు మెమరీ. కొన్ని వస్తువులు మీ ముందు పెట్టారు. ఆ వస్తువుల పేర్లు మీకు ఇచ్చిన పేర్లలో ఒక నిమిషం మీరు దాన్ని పరిశీలించి చూసి జాగ్రత్తగా మీ వారి యొక్క పేరు రాయండి. అందులో బహుమతులు గెలుచుకోండి. All the best.
ఉండాలి అని చెప్పి మేము హైదరాబాద్ వచ్చేసాం. వచ్చిన తర్వాత ఆ కంపెనీదే డీలర్షిప్ తీసుకున్నాం. ఇంకా హైదరాబాద్ వచ్చి మళ్ళీ ఇంకో ఉద్యోగం ఎందుకు, ఇంకా మన ఓన్ బిజినెస్ మొదలు పెట్టుకుందామని మొదలు పెట్టాం. ఇప్పటికి ఇరవై ఏళ్ళు అవుతోంది ఆ సంస్థ స్థాపించి. ఇవాళ ఆల్ ఓవర్ ఇండియా మా కంపెనీ ఉంది. అంతేకాకుండా మన గల్ఫ్ లో కూడా మేము చాలా ఎక్స్పోర్ట్స్ అవి చేస్తున్నాం. మన ఎంటైర్ సౌత్ ఇండియాలో ఇటువంటి type of construction equipment manufacturing మేము ఒక్కళ్ళే అని చెప్పి మేము గర్వంగా చెప్పుకోగలుగుతాం.